గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది I-PAC టీమ్ వద్దకు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా, అక్కడ వీళ్ళు చేసింది ఏమీ లేదంట. అంటే ప్రశాంత్ కిషోర్ ఏం చేయలేదంట, కానీ I-PAC టీం వల్లనే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాను, దానికన్నా ఎక్కువగా దేశం మొత్తం ఆశ్చర్యపడేలా నాకు వస్తే నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి అవుతే ఎట్టి బస్సులో రావు. ఎందుకంటే అన్ని దిక్కులనే టఫ్ ఫైట్ ఉంది. కొన్ని ఎడ్జ్ల్లో రెండు వేల ఓట్ల మ్యాట్రిక్స్ కూడా ఉన్నాయి కొన్ని ఎడ్జెస్లో. అట్లనే మనం I-PAC టీం ఇప్పుడు సిద్ధం కానీ why not one seventy five కానీ ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసింది I-PAC టీం. I-PAC టీం నమ్ముకుని రెండు వేల పంతొమ్మిదిలో I-PAC టీం ఉన్నా లేకపోయినా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది ఉంది కాబట్టి ఈ పోలవరంలో భజన బ్యాచ్ రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగా పోలవరం ఏం చేశారు, ఎంతవరకు రాజధాని కట్టారు అన్నీ ఆలోచించారు. పసుపు కుంకుమ ఒక రోజు ముందు ఇచ్చారు, సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం మేము బటన్ నొక్కేస్తున్నాం అని చెప్తున్నారు. ఇవన్నీ పరిగణనలో తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నూట యాభై ఒకటి దాటి అవుతే రావు. అప్పుడు వచ్చినా కాదు, నూట యాభై ఒకటి కాదు నూట పది అవుతే దాటి రావు. ఒకవేళ వస్తే పార్టీ వైఎస్ఆర్సీపీ నూట పది అవుతే దాటి రావు. అది మాత్రం మ్యాక్సిమం అవ్వదు. ఎందుకంటే ఆల్ సర్వీస్ అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ లేదని చెప్తున్నారు. అంటే చిన్న చిన్న ఏపీలో పుట్టిన సర్వేలు తప్ప అవి మరి ఏమని చెప్పాలి, టైమ్స్ now ఇరవై ఐదు సీట్లు వచ్చేస్తాయని చెప్పారు, ఇరవై నాలుగు వచ్చేస్తాయని చెప్పారు, మొన్న నెల ఏమో ఇరవై ఒకటి అన్నారు. అది కొన్ని అవుతే ఎట్టి పరిస్థితుల్లో నగ్గని సీట్లు అమలాపురం కానీ, కాకినాడ కానీ, వైజాగ్ కానీ, శ్రీకాకుళం కానీ, నరసాపురం కానీ ఇలాంటి సీట్లు కొన్ని ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ కానీ నగ్గి సీన్ లేని ఉన్నాయి. అలాంటివి కానీ ఇవన్నీ ఆలోచించుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వరకు పవన్ కళ్యాణ్ గారు నలభై రెండు సీట్లలో టీడీపీని చీలగొట్టారు ఓటింగ్. ఆ నలభై రెండు కలిసి వచ్చినాయి అంటే ఎంత అవుతుంది? అరవై ఐదు అవుతాయి మొత్తం. అరవై ఐదు ఇలాగ ఇంకా ఎన్ని కావాలి? ఇరవై రెండు సీట్లు ఇరవై మూడు సీట్లు వస్తే ప్రభుత్వం ఫామ్ చేసేస్తారు. ఆ ఇరవై మూడు సీట్లు ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది గ్యారంటీగా, హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం అయితే రాదు అనే నా విశ్లేషణ. కానీ ఒకవేళ వచ్చిన తొంభై సీట్లలో వైసీపీ వచ్చే అవకాశం ఉండొచ్చు, కానీ ఈ నూట యాభై ఒకటి దాటి వస్తాయని అనడం మాత్రం అది జరగని పని, అది జరిగే సీన్ అయితే లేదు హండ్రెడ్ పర్సెంట్. చూద్దాం ఏమవుతుందో, జూన్ నాలుగు చూద్దాం.